వరల్డ్లోనే ఐకానిక్ కన్స్ట్రక్షన్ అయిన డైమండ్ హౌస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, this is Shivalalam, welcome to our channel. మన ఛానల్లో ఇలాంటి కంటెంట్లు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ థింగ్ మీద పర్టికులర్ వీడియో కావాలి అని, మనం దాన్ని రీసెర్చ్ చేసి ఒక వీడియో చేసేద్దాం. And dive into the video. Diamond house అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, ఎందుకంటే అదొక ఐకానిక్ కన్స్ట్రక్షన్. అంటే నైట్ టైము అక్కడ రోడ్ల మీద వెళ్ళే లైట్స్ ఆ బిల్డింగ్ మీద పడి ఎంత బ్రైట్గా ఒక డైమండ్ ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుంది అన్నమాట. డే టైం కూడా అంతే, ఒక మనం ఆ చుట్టుపక్కల నడుస్తూ ఉంటే మన ఫేస్ రిఫ్లెక్ట్ అవుతుంది, అంత క్లియర్ కట్గా ఉంటుంది. అసలు ఈ డైమండ్ హౌస్ ఎక్కడ ఉందంటే రోడ్ నెంబర్ 10 జూబ్లీ హిల్స్లో ఉంది, చిరంజీవి గారి ఇంటి దగ్గర. ఒకప్పుడు స్టార్టింగ్లో ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్న టైంలో ఆ ఇల్లు చిరంజీవి గారిది అనుకున్నారంట. బట్ తర్వాత తర్వాత తెలిసిందే అది వేరే వాళ్ళదని. అది వేరే వాళ్ళంటే ఎవరో కాదు, పిపి రెడ్డి గారు, అంటే పాపిరెడ్డి పిచ్చిరెడ్డి గారు. ఈ పాపిరెడ్డి పిచ్చిరెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటే జీరో నుంచి ఒక పెద్ద ఎంపైర్ క్రియేట్ చేసుకున్నారు. మన ఇండియాలోనే టాప్ లిస్ట్లో ఉన్నారనమాట, అంత రిచెస్ట్ పర్సన్. ఆంధ్రప్రదేశ్లో ఒక రైతు కుటుంబంలో పుట్టి ఎడ్యుకేషన్ అంతా అలా అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత బాలానగర్లో 5 లక్షలతో మెయిల్ కంపెనీ స్టార్ట్ చేశారు. అదే mega engineering and infrastructure LTD. 5 లక్షలతో స్టార్ట్ అయిన కంపెనీ ఇప్పుడు 67,500 కోట్లు అసెట్స్తో ఉంది. ఈ మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు త్రూఅవుట్ వరల్డ్లో 20+ కంపెనీస్లో ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు. ఈ పిపి రెడ్డి గారు ఎంత రిచ్ అంటే ఫోర్బ్స్ లిస్ట్లో కూడా ఆయనకి ఒక స్థానం ఉందంట. అంటే ఫోర్బ్స్ లిస్ట్ ఏంటంటే యూఎస్లో రిచ్ వాళ్ళు ఉంటారు కదా, రిచ్ వాళ్ళందరికీ ఒక న్యూస్ పేపర్ లాంటిది, ఒక ఆర్టికల్ లాంటిది ఉంటుంది అనమాట. ఆర్టికల్లో ఎవ్రీ ఇయర్ ఎవరెవరు రిచ్ ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా ఆర్టికల్లో వస్తుంది. సో ఆ లిస్ట్లో కూడా మన పిపి రెడ్డి గారి పేరు వచ్చేసింది. ఈ పిపి రెడ్డి గారి మెయిల్ కంపెనీ నుంచి మన ఇండియన్ స్టేట్ గవర్నమెంట్లో కూడా చాలా డ్యామ్స్, రోడ్స్, ఫ్లైఓవర్స్, ఇంకా ఎయిర్పోర్ట్స్, రోడ్స్ అవన్నీ చాలానే చేశారు. సో దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ డైమండ్ హౌస్ ప్లాన్ ఎట్లా వచ్చిందో దీని గురించి మాట్లాడుకుందాం. పిపి రెడ్డి గారికి డైమండ్స్ అంటే ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే ఆయన ఒక టైంలో ఏం చెప్పారంటే డైమండ్స్ అంటే చాలా కాస్ట్లీ అండ్ అవి చాలా అరుదుగా దొరుకుతాయి, అవి ఎక్కడున్నా సరే దాని యొక్క లైట్ అనేది అంత బ్రైట్గా ఉంటుంది. సో ఒకవేళ నేను కట్టుకుంటే నా ఇల్లు కూడా అలా ఉంటే బాగుంటుంది అని ఒక ఐడియా ఉండేదంట. ఫస్ట్ ఈ డైమండ్ హౌస్ కన్నా ముందు అవుట్కట్స్లో ఒక మంచి ల్యాండ్ కొని ఒక పెద్ద ప్యాలెస్ కడదామని ప్లాన్ చేశారంట. బట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సజెషన్తో జూబ్లీ హిల్స్లో ఒక మంచి ల్యాండ్ కొనుక్కొని అక్కడ కట్టుకుందామని ప్లాన్ చేశారంట. పిపి రెడ్డి గారికి ఉన్న ప్లస్ ఏంటంటే వాళ్ళ ఇంటికి కావాల్సిన ప్లాను, డిజైన్, ఎగ్జిక్యూషన్ మొత్తం వాళ్ళ కంపెనీలో జరిగిపోదు కాబట్టి చాలా రోజు కాన్ఫిడెన్షియల్గా ఉంచారు ఆ ప్లాన్ మొత్తాన్ని. ఎలా కడదామంటే వరల్డ్లోనే అదొక యూనిక్ అండ్ ఐకానిక్గా ఉండాలి, అంటే ఎవరు చూసినా మళ్ళీ ఇలాంటిది కూడా ఇంకొకరు కట్టలేని స్టేజ్లో ఉండాలి అని అలా ప్లాన్ చేసుకుని, ఎలానో ఈయనకి డైమండ్స్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి సో ఆ కంపేర్ చేసి డైమండ్స్లా ఇల్లు కడితే ఎలా ఉంటుంది అని ఆ డైమండ్ షేప్లో చాలా రోజులు ఆ ప్లానింగ్ మీదే కూర్చున్నారంట. ఆ ప్లానింగ్ అయిన తర్వాత అది ప్రాక్టికల్గా ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అని మొత్తం టెస్టులన్నీ వాళ్ళ ల్యాబ్స్లోనే చేసి అదంతా వర్కౌట్ అవుతుంది, ఈ ఫైనల్ అవుట్పుట్ బాగానే వస్తుందని ఒక డాక్యుమెంటేషన్తో మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడే అనౌన్స్ చేశారు, నేను కట్టబోయే ఇల్లు డైమండ్ షేప్లో ఉంటుంది అని. ఈ డైమండ్ హౌస్ ఆర్కిటెక్చర్ ఎలా ఉందంటే ఆ చుట్టుపక్కల మన రోడ్డు మీద నడుస్తూ ఉన్నాం అనుకో, మన ఫేస్ రిఫ్లెక్షన్ అంత క్లియర్ కట్గా ఉంటుంది. At the same time night time కానీ ఆ వెహికల్స్ది మూన్ లైట్ దాని మీద పడినప్పుడు రిఫ్లెక్ట్ అయ్యి ఒక డైమండ్ ఎట్లా బ్రైట్గా మెరుస్తుందో ఆ హౌస్ కూడా అలా మెరుస్తుంది. అలా డిజైన్ చేశారు. ఈ డైమండ్ హౌస్ కంప్లీట్గా గాజ్ ఫసాడాతో నిర్మించేశారు. చెప్పాగా ఈ గ్లాస్ అంత రిఫ్లెక్షన్ ఎట్లా ఉంటుందో, మిర్రర్ టైప్లో ఉంటుందని. ఈ గ్లాసే మల్టీఫేజ్డ్ పోలీహెడ్రాన్ షేప్. ఇది అంటే ఒక సైడ్ నుంచి చూస్తే ఒక హౌస్లో ఉంటుంది, రెండో సైడ్ నుంచి చూస్తే ఇంకొక వేరే సైడ్లా కనిపిస్తుంది. అంటే డైమండ్ హౌస్ ఎట్లా ఉన్నా సరే కింద బేస్ అనేది ఒక నార్మల్ ఇల్లు ఉంటుంది కదా, సో అట్లానే బేస్ చేశారనమాట. సో ఈ సైడ్ నుంచి చూస్తే మనకి కంప్లీట్గా డైమండ్లా కనిపిస్తే, అటు సైడ్ నుంచి చూస్తే కింద బేస్తో పాటు డైమండ్లో కనిపిస్తుంది అనమాట. ఈ స్ట్రక్చర్ స్ట్రాంగ్గా ఉండాలని steel frames, reinforced concrete use చేశారు. ఈ గ్లాస్ ప్యానల్స్ కస్టమైజ్డ్ సైజులో కట్ చేయడం అండ్ ఈ గ్లాసెస్ కార్నర్స్ ఉంటాయి కదా, అండ్ యాక్యురేట్ షేప్లో రావడం ఇంజనీర్స్కి పెద్ద టాస్క్ అది. ఈ డైమండ్ హౌస్ కట్టడానికి ఎంత ఖర్చు అయింది అండ్ ఇది ఎప్పుడు ఫినిష్ చేశారు అంటే, ఈ డైమండ్ హౌస్ ఖచ్చితంగా ఈ టైంలో ఫినిష్ చేశారు అని చెప్పలేము, ఎందుకంటే ఎవరు పెద్దగా దాని గురించి డిస్కస్ చేయట్లేదు, మేము అడిగి చూసాము. అండ్ 2018 నుంచి 19 ఆ మధ్యలో చేశారు అన్నట్టుగా టాక్ ఉంది. అండ్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే diamond house luxury customized house కాబట్టి అండ్ అది మొత్తం ఆ డిజైన్, ఆ షేప్, ఆ ఇంటీరియర్ లోపల కూడా మొత్తం diamond shapes, diamond shape mirrors, diamond shape gates అవన్నీ కూడా డైమండ్ షేప్లోనే ఉంటాయి. కస్టమైజ్డ్ అంటే ఎక్కువ ఖర్చు పెట్టేశారనమాట. సో ఆల్మోస్ట్ వందల కోట్లు అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే, అండ్ ఆ జూబ్లీ హిల్స్లో ఉండే ల్యాండ్ వాల్యూ కూడా కోట్లలో ఉంటుంది కాబట్టి అంటే యాక్యురేట్గా ఇంత అని చెప్పలేము, కానీ వందల కోట్లు అయితే అయింది. ఈ డైమండ్ హౌస్ ఇన్సైడ్ గురించి మాట్లాడుకుంటే అంటే అంత యాక్యురేట్గా బయటకైతే ఏం రాలేదు, ఎందుకంటే ఆయన మొత్తం అయిపోయిన తర్వాత కూడా దాని గురించి ఏం బయట పెట్టలేదు. అండ్ మనకి చాలా ట్రై చేసాము తెలుసుకుందాం, అంత యాక్యురేట్గా అయితే లేదు. సో మాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేస్తున్నాను. అండ్ మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. డబుల్ హైట్ ఫోయర్ అంటే మన ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే మన డూప్లెక్స్ హౌస్ అలా అంటాం కదా, సో అలాంటిది అనమాట. అంటే 2 అంతస్తుల పైకి ఉన్న ఓపెన్ స్పేస్. సో ఇదేంటంటే ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే అంత లాబీ, ఆ లాబీ కూడా అంత ఓపెన్ స్పేస్గా ఉంటుంది. అండ్ అక్కడ అంత ఓపెన్గా ఉన్నప్పుడు మనం చిన్న చిన్న లైట్లు వేస్తే అక్కడ ఆ లైటింగ్ ఆనదు. సో అక్కడ ఏంటంటే ఈ క్రిస్టల్ చాండ్లియర్ వాడతారు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ లైట్ అనేది ఆ లాబీ మొత్తానికి సరిపోద్ది. అండ్ మొత్తం హౌస్ అంతా మార్బుల్స్ ఫ్లోరింగ్. అండ్ దీనికి private home theatre, gym. And ఈ డైమండ్ హౌస్ టాప్లో అంటే సిటీ వ్యూ కూడా ఒక వ్యూ పాయింట్ కూడా డిజైన్ చేశారంట. PP Reddy గారు రియల్ ఎస్టేట్ ఏజెంట్కి నేను ఒక ల్యాండ్ మార్క్ని కట్టిస్తాను, అందరూ దీని గురించి మాట్లాడుకుంటారని చెప్పారంట. ఈ డైమండ్ హౌస్ పబ్లిసిటీ గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకుంటే, అసలు ఇది ఏ ఛానల్ అంటే నేషనల్ మీడియా నుంచి ఇంటర్నేషనల్ మీడియా వరకు అందరూ కూడా కవర్ చేశారనమాట. ఇది ఎక్కడ చూసినా ఆ టైంలో అయితే ఈ డైమండ్ హౌస్ గురించే టాక్ ఉండేది, ఎందుకంటే అంత యూనిక్గా ఉండేది. అటు సైడ్ వెళ్తుంటే కూడా చాలా అట్రాక్టివ్గా కనిపించేది. యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్స్, రీల్స్లో కూడా ఎక్కువగా వైరల్ చేసేవాళ్ళు. సో that's it guys. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది. ఇంకేమన్నా ఈ డైమండ్ హౌస్ గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి. అండ్ మనం నెక్స్ట్ వీడియో ఏమన్నా ఇంకోటి ప్లాన్ చేసినప్పుడు అందులో కవర్ చేద్దాము. అండ్ వీడియోని అయితే షేర్ చేయండి, ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికీ తెలిస్తే బాగుంటుందిగా. And thank you.